Sri Veerabrahmendra Swamy ప్రచారథము అద్భుతమైన సేవ చేస్తూ ఉంది. అన్నదాన సేవ, గోమాత సేవ, ధర్మ ప్రచార సేవ. అన్నం మిగిలిపోతే అన్నము ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, అన్నం మిగిలింది బాబు ఫంక్షన్లో వచ్చి తీసుకోపోండి బాబు అంటే నేనేం చేస్తానంటే ఎక్కడైతే రైల్వే స్టేషను, బోడిగాడి తోట, శశమానము, పెద్ద ఆసుపత్రి, అదేవిధంగా చర్చిల ముందు ఉన్నటువంటి పేదవాళ్ళు, అదేవిధంగా నెల్లూరులో ఉన్నటువంటి ఆత్మకూరు బస్టాండు, రైల్వేస్టేషన్లు, పెద్ద ఆసుపత్రులు, దేవాలయాలు, ఎక్కడైతే పేదవాళ్ళు ఉంటారో అక్కడికి ప్రచారథం వెళ్ళి వాళ్ళకి ఆకలి తీరుస్తుంది. అదేవిధంగా ధర్మ ప్రచార ప్రచారం జరుగుతుంది. గోమాత సేవ చాలా నిస్వార్థమైన సేవ, ఏమి ఆశించకుండా సేవ చేయడం జరుగుతుంది. వీరబ్రహ్మేంద్ర స్వామి సేవ పదేళ్ళ నుంచి చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు స్కూటర్ పైన చేసేవాడిని, ఇప్పుడు కారు భగవంతుడు ప్రసాదించాడు, ఓమ్ని కారు, సెకండ్ హ్యాండ్లో కారు. మా అన్న గుర్రం మహేష్ అన్న విశాఖపట్నంలో ఉంటాడు. జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి పరమభక్తుడు మా అన్నయ్య. చూస్తున్నారు కదా ఎంతమంది ఆకలితో ఉన్నారు. దాదాపు ఒక మూడు వందల యాభై మంది దాకా ఆకలి తీర్చడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక సేవ చేస్తూ ప్రతిరోజు కూడా సేవ చేస్తూనే ఉంటాను. నెల్లూరులో ఇలాంటి సేవ ఎవరు కూడా ఈ విధంగా చేసి ఉండరు. ఒకవేళ చేసి ఉన్నా కూడా వాళ్ళు పబ్లిసిటీ వాళ్ళ కోసం చేసుకుంటారు. కానీ మనమైతే జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అద్భుతమైన సేవ, ఏం ఆశించకుండా సేవ. మేము చేసే సేవ అన్నీ కూడా దేవుడికే అంకితము. నోరులేని మూగజీవులకు ఆకలి తీర్చడము, ధర్మ ప్రచారము, గోమాత ప్రచారము, మిగిలిన అన్నము డొనేట్ చేసుకోవడం, పేదలకు పంచడము, అన్ని విధాలుగా ఈరోజు నెల్లూరులోనే వీరబ్రహ్మేంద్ర స్వామి ధర్మ ప్రచారము చాలామందికి పేదలకి సహాయపడుతూ ఉంది, ఆకలి తీరుస్తూ ఉంది. పేదల పెన్నిదైనటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి రథం చాలా అద్భుతమైన సేవలు చేస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, అన్నం, వైట్ రైసు, బిర్యానీ, ఉల్లగడ్డ తాలింపు, వంకాయ గు వంకాయ ఫ్రై, పెరుగు పచ్చడి. ఒక్కడనే ఆ ప్లేట్ తెచ్చే మనిషి అక్కడున్న మనిషి కపాటిపాలెం. ఇప్పుడు కపాటిపాలెం.